జత యజమానిని శాలువాతో సత్కరించి పూజా కార్యక్రమంలో పాల్గొని రైతులు శాలువాతో సత్కరించి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా నల్లనమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ అయినటువంటి రామరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి చెన్నమ్మ దంపతుల యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ పోటీలను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దాంట్లో నేను ఆడ పెట్టినాను. ఇదేలే. దానికి వేసాను తాడు. ఇది వేయాల్సింది.
భాస్కర్ రాబడి తక్కువ ఉంది.
మధ్యలో చిల్లకుండా విడిపోకుండా ఉంటుంది. నిన్న గాలి పెట్టా.
నన్ను సైడ్ అన్న. 100 రూపాయలు అన్న, 100 రూపాయలు, 100 రూపాయలు.
అగ్గిపెట్టలేదు ఒకటి.
శాలువాతో సత్కరిస్తున్నారు.
అవును, తక్కువే.
చిన్నది.
ఏయ్! రా, విశ్వనాథ్ రెడ్డి అన్న.
ఇక్కడ
ఎవరు వాళ్ళు ఎవరులే పిల్లలు నువ్వు కానీ కదా.
కొన్ని 5 మంది 6.
14 నిలవడు నిలవడు.
ఏంది 5 రోజులకి అయితే మీకా?
లేదు, లేటుగా వచ్చేందుకు నీకులే.
మీ ఎద్దులలో మేము తీసుకున్నాం. ఎద్దులకు.
రైతులు
రైతులు శాలువాతో సన్మానిస్తున్నారు. రామిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి చెన్నమ్మ దంపతులు సత్కరిస్తారు.
ఇట్లా చూడు, ఇట్లా చూడు.
కొట్టురా విని.
కొట్టినా.
అన్ని దాంట్లో పెడతామ్మా, అన్ని ఎక్కువ దాంట్లో పెడతాం.
ఏదిరా అది వచ్చిందా? ఎవరు
కుమారన్న.
ఇది? ఎవరు తీసుకుంది?
కుమారన్న ఇచ్చాను.
ఇచ్చినాడు నీకు. కుమార్ బండికి బండికి హాయ్ అక్క, అక్క కూడా. చెన్నమ్మ
బాగున్నా. ఈసారి నాకు అది ఉంది, నా చక్రపేట ఉంది.
నిలబడు పక్కన, నువ్వు కింద నిలబడు, బండి ఎక్కదు, కింద నిలబడు. కానీ కుమారన్న ఎక్కు, బండి ఎక్కు మరి.
దేవస్థానం చైర్మన్ రామిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు పట్టుకో. తిప్పు మరి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
బాగున్నాను, బాగున్నా.
నేను బాగున్నా. నేను ఎక్కడ ఉన్నావు కానాలే నేను
ఇచ్చాను, ఆకులతో పాటు ఇచ్చాను.
మనకు బయట ఉండాలి, అందరం బయట కూర్చున్నాం. వాళ్ళు మనం మీటింగ్ రేపు దమ్మా పోదాం, పోదాం. ఇది మనది నేను పోయినా వాసుని అంతే.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనలు ఉన్నాయి. శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో VNR BULL'S వడ్డమాను విశ్వనాథ రెడ్డి గారు, పొలతల దేవస్థానం మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నారు.
వద్దులేరా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. రెండవ జత అయినటువంటి జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆహా, రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
చెప్తాను రా, ఏం కథ అనేది?
చెప్తా చెప్తా, నీ కథ చెప్తా ఉండు.
నీ కథ చెప్పాలి ముందు.
చెప్తా చెప్తా.
తమాషా చేస్తాను నేను ఇంటికాడి ఇంటికి చూపాను.
సరే బచ్చా.
పాత రికార్డు 17 రౌండ్లు తిరిగి 203 అడుగులు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, 2020.
ఏమో.
కేక బసవ.
ఏమో ఎప్పుడు వచ్చా? 10వ తేదీ ఉంది మీకు.
అలా
ఏదో పందెం వచ్చింది సిద్ధపెద్దలు.
పెద్దాం పెద్దమ్మా
వద్దా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. VNR బుల్స్ వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాయ్ రాయ్ రేపు
ఏమో బా, చూడాలి అది, నేను కనుక్కుంటాను.
మనకి ఇవేం రోజులు ఉండాలి.
కేటగిరీ ఉంది అంతే కదా.
ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆ! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. VNR BULL'S వడ్డెమాను విశ్వనాథ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వో కేక! తగ్గేదేలా.
చైర్ తెప్పించుకో. చైర్లు లేవా?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏడా?
VNR BULL'S వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోయేటప్పుడు అడిగివా?
నేను పోతా, నా
రెండవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
నానవతాడు అయిపోయినా పోతా, ఏం చేస్తాడా?
జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి.రంగాపురం, బొజ్జా విద్యాఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి. గువ్వల చెన్నారెడ్డి గారు, చిన్న కృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి వారి జత రెడీగా మూడు. కేక!
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. VNR BULL'S వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా కేక.
కాదండి, ఈరోజు విజివికేఆర్ గారు పాత జతనే, పాత జతే.
ఇప్పుడు కనుక్కున్నాడు.
అయితే ఆ జతలో ఒక ఎద్దు కొత్తది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. VNR BULL'S వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అబ్బో ఊపొస్తాంది. ఆహా, కొట్టే కొద్ది మీకు అలుపొస్తాయేమో, దానిలో ఊపొస్తాంది. ఊపు.
అయిపో ఆరుపల్ల ఏడ తగలే నీకు.
ఏమబ్బా అన్న ఉన్నాడు బా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. VNR BULL'S వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
రాజా రెండు తేపో.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. VNR BULL'S వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కాడి కట్టుకుని రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జుట్టూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, బొజ్జ విద్యాఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి వారి జత బయలుదేరి రావాలా. 17 రౌండ్లు ముందు ఎవరు లాగితే వాళ్ళకి 5,000 కన్సలేషన్. తగ్గేదేలే.
ఎడ కూర్చో నువ్వు.
అట్లా కూర్చోరా, రెండు దాని కూర్చో.
నువ్వు లేయి.
ఏం కూర్చున్నావు? నేను రాను.
లేయరాదా నీకు? కూర్చోరా.
అడ్డం వల్లది.
ఏ ఉండనీలే.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లే లే. ఓ లేయి, నేను తిరుగుతాను.
VNR BULL'S వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు లేయరాదా?
హలో, తీసుకో. తీసుకో అన్ని. ఇక్కడ బండ పని కండలే కీర్తిపల్లె. తీసుకొని పని వచ్చా మధ్యాహ్నం కల్లా.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, వైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఏయ్ నువ్వుకట్టి దండిగా ఉండి ఒట్టిదంతా ఇడైపోతుంది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో VNR BULL'S వడ్డమాన విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
కేకా.
రెండో జత వారు బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి. అబ్బా సన్నాడే. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో VNR BULL'S Vaddemanu Viswanatha Reddy గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్న 17 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్ ఫస్ట్కే. ఎవరు లాగితే వాళ్ళకే ముందే. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. VNR BULL'S Vaddemanu Viswanatha Reddy గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సమయం 4 నిమిషాలు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 17 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్. కీర్తిపల్లి వాస్తవ్యులు. 17 పూర్తిగా లాగితే సమయం 3 నిమిషాలు.
ఆఫీసు ఆఫీసు గబక్కిన
నంబర్ వెంకటేశు. 17 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్. నంబర్ వెంకటేష్ గారు, కీర్తిపల్లి, వాళ్ళ అల్లుడు కడప.
అల్లుడు కడప. 15. ఇంకో చంద్ర బానా.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు. అబ్బా, మా కత్తిగాడు మొద్దుగుడ్లతో నరుకుతున్నాడు పో.
హలో, నేను లైవ్ కాడా
కేక.
ఏం
ఒక 17 ఒకటే ఫుల్ వస్తుంది.
ఎద్దులు కాడ ఉండదు కండి అన్నీ కడతా కట్టక.
సమయం 1 నిమిషం.
స్పీడ్గా నీటి దెంగులే.
16వ రౌండ్ 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఏం కలిసి టైం లేదు.
ఫస్ట్ పెట్టకపోయినా పోలేవు కదా.
30 సెకండ్లు. 20. కర్ర ముట్టకూడదు. 10. పేపనా? హలో, ట్రాక్టర్ రావాలా? బండ పాయింట్లో తీసుకోవాలి ట్రాక్టర్.
హలో, 700 ఇదే. ఎవరు కొట్టాలా? ఏ నెంబర్ కొట్టాలా? ఎవరికి కొట్టాలా? నెంబర్ కొట్టాలా? 83.
శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో VNR BULLS Vaddemanu Viswanatha Reddy గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 5036 అడుగుల 1 అంగుళం.
ఉండు. 83 41 20 21 5 56. ఏం పేరు వస్తుంది?
16 రౌండ్లు తిరిగి 17వ రౌండ్లో 236 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగడం జరిగింది.
షేక్ షేక్ చాంద్. నేను కొత్త.
ట్రాక్టర్ రానా? ఎద్దులు వచ్చిన.